హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కమెడియన్ వేణు మాధవ్ ఇండస్ట్రీకి దూరం కావడం వెనుక ఉన్న అసలు కారణాన్ని నటుడు అలీ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అలీ హెచ్చరికలను పెడచెవిన పెట్టి నిర్మాతగా మారి భారీ నష్టాలు చవిచూడటమే వేణుమాధవ్ కెరీర్కు మలుపు అని అలీ స్పష్టం చేశారు. కమేడియన్ అలీ వెయ్యికి పైగా సినిమాల్లో నటించారు. తన అనుభవంతో చాలామంది నటీనటులకు అలీ సలహాలు ఇచ్చారు. అలీకి టాలీవుడ్ అగ్రహీరోలతో పాటు బ్రహ్మానందం లాంటి కమెడియన్లతో కూడా మంచి రిలేషన్ ఉంది. అలీతో సన్నిహితంగా ఉండే కమేడియన్స్లో వేణుమాధవ్ ఒకరు. వేణుమాధవ్ రెండువేల పంతొమ్మిదిలో అనారోగ్యంతో మరణించిన సంగతి తెలిసిందే. వేణుమాధవ్ దాదాపు ఏడు వందల చిత్రాల్లో నటించారు. అలీతో కలిసి హీరోగా కూడా నటించారు. కెరీర్ మంచి జోరుమీద ఉన్న సమయంలో వేణుమాధవ్ సడన్గా ఇండస్ట్రీకి దూరమయ్యారు. వేణుమాధవ్ చేజేతులా చేసుకున్న కొన్ని తప్పిదాలు పొగరు వల్లే ఇండస్ట్రీ అతడిని దూరం పెట్టింది అనే రూమర్స్ వచ్చాయి. అయితే వేణుమాధవ్ ఇండస్ట్రీకి దూరం కావడం వెనుక ఉన్న మరో కారణాన్ని అలీ ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టే ప్రయత్నం చేశారు. అలీతో సరదాగా ప్రోగ్రాంలో ఇండస్ట్రీకి సడన్గా ఎందుకు దూరమయ్యావు అని అలీ వేణు మాధవ్ని ప్రశ్నించారు. నువ్వు ఇండస్ట్రీకి దూరమయ్యావా, ఇండస్ట్రీ నిన్ను దూరం పెట్టిందా అని అడిగారు. వేణుమాధవ్ సమాధానమిస్తూ, ఇండస్ట్రీ ఎప్పుడూ నన్ను దూరం పెట్టలేదు. ఇండస్ట్రీ నాకు చాలా మేలు చేసింది. కాకపోతే అసభ్యకరమైన డైలాగులు ఉన్న పాత్రలు చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే తప్పుకున్నట్లు వేణుమాధవ్ తెలిపారు. అలీ స్పందిస్తూ, నువ్వు ఇండస్ట్రీ నుంచి తప్పుకోవడం వెనుక మరో కారణం కూడా ఉన్నట్లు వార్తలు వచ్చాయి. భూకైలాస్ తర్వాత మరో సినిమాలో నీకు హీరోగా అవకాశం వచ్చింది. ఒక నిర్మాత నీ దగ్గరకు వచ్చి ప్రేమాభిషేకమనే టైటిల్తో సినిమా చేద్దామని చెప్పాడు. దానికి క్యాప్షన్ వీడికి క్యాన్సర్ లేదు. ఆ నిర్మాత డెబ్బై శాతం వాటా అయితే నీది ముప్పై శాతం వాటా. ఒకరోజు నువ్వు నా దగ్గరకి వచ్చి ఈ విధంగా ప్రేమాభిషేకం అనే సినిమా చేస్తున్నాను, అందులో నేను కూడా నిర్మాతని అని చెప్పావ్. నేను వెంటనే ప్రొడక్షన్ మనకెందుకు, హ్యాపీగా నటిస్తే చాలు కదా అని వార్నింగ్ ఇచ్చాను. అయినా నువ్వు వినలేదు. లేదు అన్నా, ఇందులో నాది ముప్పై శాతం వాటా మాత్రమే, రిస్క్ లేదు అని చెప్పావ్. కాని షూటింగ్ ప్రారంభమైన నాలుగు రోజులకు ఆ ప్రొడ్యూసర్ చేతులెత్తేసి సినిమా నుంచి తప్పుకున్నాడు. దీనితో సినిమా నిర్మాణం భారం మొత్తం నీమీద పడింది. ఆ మూవీని అక్కడితో ఆపేయకుండా నీ సొంత ఖర్చుతో పూర్తి చేశావ్. కాని సినిమా బాగా ఆడలేదు, నీకు భారీగా నష్టం వచ్చింది. అందుకే ఇండస్ట్రీ నుంచి తప్పుకున్నావు కదా అని అలీ వేణుమాధవ్ని ప్రశ్నించారు. వేణుమాధవ్ బదులిస్తూ, నేను ఇండస్ట్రీ నుంచి తప్పుకోవడానికి ప్రేమాభిషేకం చిత్రానికి సంబంధం లేదు.
మరో విషయం ఏంటంటే ఆ సినిమాతో నాకు ఎలాంటి నష్టం రాలేదు అని వేణుమాధవ్ అన్నారు. ప్రేమాభిషేకం అనే టైటిల్ని Akkineni Nageswara Rao, Dasari Narayana Rao ల అనుమతి తీసుకునే పెట్టినట్లు వేణుమాధవ్ తెలిపారు. ప్రేమాభిషేకం సినిమా వల్ల నేను ఆస్తులు కోల్పోయాను అనేది అవాస్తవం. నాకు హైదరాబాద్లో ఇప్పటికే పది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సున్నాయి. అదేవిధంగా పదిహేను ఎకరాల పొలం ఉంది. ఇదంతా నా కష్టార్జితం. నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇప్పటికీ నేను వ్యవసాయం చేస్తున్నా అని ఆ ఇంటర్వ్యూలో వేణుమాధవ్ రివీల్ చేశారు. వేణుమాధవ్ తన సొంత ఖర్చుతో సినిమాను పూర్తి చేసినా అది ఆడకపోవడంతో ఆర్థికంగా దెబ్బతిన్నారు. అలీ హెచ్చరికలను పట్టించుకొని వేణుమాధవ్ చేసిన తప్పిదం అతడి కెరీర్కు భారీ మూల్యం చెల్లించేలా చేసిందని ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది.